హాయ్ ఫ్రెండ్స్, టోఫెల్ గురించి సందేహాలు సమాధానాలు. ఈరోజు ఈ ప్రోగ్రాంలో మనకు వచ్చినటువంటి సందేహాలు ఏంటి, దాని తాలూకు ఆన్సర్ ఏంటో చూద్దాము. ముందుగా టోఫెల్ అంటే ఏంది? Test of English as a foreign language. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ఎవరైనా ఫారిన్కు వెళ్ళి చదువుకోవాలన్నా లేదా ఏదైనా జాబ్ చేయాలంటే ఫారిన్ కంట్రీస్లోని English colleges or any companies వారు టోఫెల్ లాంటి ఒక ఎగ్జామ్ పాస్ కావాలని ఒక కండిషన్ పెట్టారు. దానికోసము టోఫెల్ పాస్ అయిన తర్వాత అక్కడ చదువుకోవచ్చు ఫారిన్లో, లేదా జాబ్ చేసుకోవచ్చు. అసలు మన ఆంధ్రప్రదేశ్లో టోఫెల్ ఎందుకు ఇంట్రొడ్యూస్ చేశారు? టోఫెల్ అవసరమా? ఇది క్వశ్చను. దీని సమాధానం, టోఫెల్ ఖచ్చితంగా ఒక స్టాండర్డ్ అయినటువంటి టెస్టింగ్ సిస్టమ్ ఉంది. మనకు ఇంగ్లీష్ లాంగ్వేజెస్ బాగా రావాలంటే ఖచ్చితంగా L S R W, listening, speaking, reading and writing బాగా రావాలి. ఇలా ఎల్ఎస్ఆర్డబ్ల్యూ బాగా రావాలంటే స్పోకన్ టోఫెల్లో ఉన్నటువంటి లిజనింగ్, స్పీకింగ్, రీడింగ్ ఇలాంటి ఎబిలిటీస్ బాగా ప్రాక్టీస్ చేయబడతాయి. తద్వారా ఎల్ఎస్ఆర్డబ్ల్యూ మనము సాధించవచ్చు. టోఫెల్ ఆంధ్రప్రదేశ్ పాఠశాలల్లో ఎప్పుడు పరిచయం చేయబడింది? సమాధానం జూలై రెండు వేల ఇరవై మూడు. తర్వాత ఇవి ఎవరెవరు అమలు చేయాలంటే ఏ స్కూల్ అయితే ఐఎఫ్పిస్ ఉంటాయో వారందరూ దీన్ని ఖచ్చితంగా ఫాలో కావాలి. ఐఎఫ్పి లేని వాళ్ళు ఆప్షనల్గా చేసుకోవచ్చు. టోఫెల్కు సిలబస్ ఏంటి అంటే, సో కంటెంట్ ఏంటంటే ఎస్సిఈఆర్టీ ద్వారా మంత్లీ మంత్లీ సెండ్ చేసేటువంటి పీడిఎఫ్ఏ మనకు టోఫెల్ యొక్క కంటెంట్ అనమాట. ఇందులో ఏముంటాయంటే క్లాస్ త్రీ టు నైన్ వరకు లిజనింగ్, స్పీకింగ్, రీడింగ్ గురించి చాలా చక్కటి ఎక్సర్సైజ్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని అందరు స్కూల్ వాళ్ళు ఫాలో కావాలి. టోఫెల్ను ఎలా మూల్యాంకనం చేస్తారు? టోఫెల్ను formative one, formative two, formative three, formative four, S A one and S A టూలో ఖచ్చితంగా అసెస్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే దాని తాలూకు స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్లో ప్రత్యేకంగా మార్కులు ఆన్లైన్ చేయడానికి కూడా అవకాశం ఉంది. అలాగే దీన్ని అసెస్మెంట్ చేయడానికి యాన్యువల్ వన్స్ ఆ ప్రవీణ్ ప్రకాష్ గారు చెప్పినట్టు ఏప్రిల్ పది, ఏప్రిల్ పన్నెండవ తేదీన ఈ రెండు రోజుల్లో ఆల్ గవర్నమెంట్ స్కూల్స్లో ఈటీఎస్ అమెరికా వారి యొక్క సారథ్యంలో ఖచ్చితంగా అసెస్మెంట్ జరుగుతుంది. ఏప్రిల్ టెన్ అండ్ ఏప్రిల్ ట్వెల్వ్కు జరగబోయేటువంటి టోఫెల్ ఎగ్జామినేషన్ కోసము విద్యార్థులను మనము ఎలా తయారు చేయాలి అంటే ఎస్సీఈఆర్టీ ద్వారా సప్లై చేసేటువంటి మెటీరియల్ను నిరంతరంగా ప్రాక్టీస్ చేస్తూ in addition to teacher can prepare own అనమాట. అంటే కన్వర్జేషన్స్, అలాగే పిక్చర్ చూపించి ఆన్సర్స్ చెప్పించడము, ఏదైనా స్టోరీ టెల్లింగ్, ఒక అంశం మీద ఫైవ్ లైన్స్ చెప్పని చెప్పడము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా డిజైన్ చేసుకొని టీచర్స్ ఆ స్టూడెంట్స్ యొక్క టాలెంట్ బట్టి, వారి యొక్క స్థాయి బట్టి ఓన్గా క్వశ్చన్స్ ప్రిపేర్ చేసుకుని వారికి ట్రైనింగ్ ఇచ్చుకుంటే ఏప్రిల్ టెన్ అండ్ ఏప్రిల్ ట్వెల్వ్కు జరగబోయేటువంటి టోఫెల్ ఎగ్జాము చక్కగా రాసే అవకాశం ఉంటుంది. టోఫెల్ క్లాసులు ఎవరు నిర్వహించాలి? పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్తో పాటు maths, P S, B S and social studies teachers అవసరాన్ని బట్టి వారు టోఫెల్ క్లాస్ నిర్వహించాలి. అలాగే ఏపీఎస్సిఆర్టీ వారు సపరేట్ టైం టేబుల్ కూడా డిజైన్ చేశారు టోఫెల్ క్లాసులు ఎక్కడ నిర్వహించాలని. అందులో వీక్లీ త్రీ టు ఫైవ్ క్లాసెస్కు six periods and six to nine క్లాసెస్కు five periods ఇవ్వడం జరిగింది. టోఫెల్ టీచింగ్ చేయడానికి maths, physics, biological science and social studies వారు ఎలా టీచ్ చేయాలి? ఎలా టీచ్ చేయాలంటే అండ్ ఎందుకు టీచ్ చేయాలంటే, ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియము ఇంట్రొడ్యూస్ అయింది, ఇంగ్లీష్ మీడియంలో టీచింగ్ జరుగుతుంది. టోఫెల్ అంటూ అంటున్నది ఎల్ఎస్ఆర్డబ్ల్యూలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇలా గ్రూప్స్ సంబంధించిన ఉపాధ్యాయులు వారికి టోఫెల్ చక్కగా నేర్పిస్తే తద్వారా వాళ్ళలో కాంప్రహెన్షన్ పెరుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళు ఇంగ్లీష్ యొక్క కాంప్రహెన్షన్ పెరుగుతుందో ఆటోమేటిక్గా maths, social, P S, N N S ఇలా అన్ని సబ్జెక్టులలో ఖచ్చితంగా ఈ టోఫెల్లో లెర్నింగ్ అయినటువంటి ఎబిలిటీస్ ఇతర సబ్జెక్టులను ఈజీగా అండర్స్టాండ్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. కాబట్టి అదే కాక రాబో రోజుల్లో మనకు ఐబీ సిలబస్ ఇంట్రొడ్యూస్ కాబోతుంది. ఆల్ టీచర్స్ దీనికోసము రెడీగా ఉండాలి. స్కూల్స్లో సిక్స్త్ క్లాస్ స్టూడెంట్ను టోఫెల్ కోసము ఎవరెవరు అడాప్ట్ చేసుకోవాలి? ప్రవీణ్ ప్రకాష్ సార్ గారి ఆర్డర్స్ ప్రకారము రాష్ట్ర స్థాయి నుండి మండల స్థాయి వరకు అందరూ ఆల్ అఫీషియల్స్ అడాప్ట్ చేసుకోవాలి ఒక చైల్డ్ను, ఒక స్టూడెంట్ను. ముఖ్యంగా స్కూల్స్లో all teachers, all non teaching staff and C R P, అలాగే వాలంటీర్ ఫ్రమ్ కమ్యూనిటీ, ఎవరైనా కమ్యూనిటీలో ఉంటే వారే వాలంటీర్ వచ్చి అడాప్ట్ చేస్తున్నాం అంటే అందరినీ ఎవరైనా సరే ఒక్కొక్క విద్యార్థిని అడాప్ట్ చేసుకోవచ్చు.